హిమవంతునితో పరాశక్తి సంభాషణ శ్రీదేవి భాగవత పురాణంలో కనిపిస్తుంది. పరాశక్తి భూలోకంలో అవతరించడానికి ముందు హిమవంత పర్వతుడు ఆమెను ఆహ్వానిస్తూ ప్రార్థనలు చేస్తాడు. ఆయన తన కుమార్తెగా ఆమెను జన్మించాలని కోరతాడు. అప్పుడే అమ్మవారు ప్రత్యక్షమై తత్వజ్ఞానం, ధర్మం, భక్తి గురించి విశ్వోపదేశం చేస్తారు. హిమవంతుడు హృదయపూర్వకంగా అమ్మవారిని ప్రార్థిస్తూ ఇలా అంటాడు: ఓ జగదంబిక, నేను తపస్సు చేసి నిన్ను దర్శించాను. నా ఆశ నీవు మా ఇంట పుట్టి నా కుమార్తె అవ్వాలని, ఈ లోకానికి నీవు మార్గం చూపాలని కోరుతున్నాను అంటాడు. అప్పుడే ఆకాశమంతా ప్రకాశవంతమైన కాంతితో ఆ దివ్యకాంతి నుండి అమ్మవారు ప్రత్యక్షమై ప్రేమతో హిమవంతుని వైపు చూసి ఇలా మాట్లాడతారు. హిమవంత, నీ భక్తిని చూచి నేను సంతుష్టించి తిని. నీ ఇంట నేను కుమార్తెగా అవతరించుచున్నాను. నన్ను పార్వతిగా పిలువండి. నా ద్వారా ఈ లోకం భక్తి, జ్ఞానం, త్యాగం, ధర్మ మార్గాల వైపు వెళుతుంది అని చెప్తుంది. హిమవంతుడు ఆనందంతో, ఓ జగన్మాత, నీవు నా ఇంట జన్మించడమే మా వంశానికి పవిత్రత. నీ సేవకు, నీ బోధనకు నా జీవితం అర్పించుదును అని అంటాడు. అమ్మవారు హిమవంతునితో, మానవులు శరీరాన్ని మాత్రమే నిజం అనుకుంటారు, కానీ ఆత్మే నిజం. నన్ను స్మరించిన వారు మోక్షాన్ని పొందుతారు. భక్తి, జ్ఞానం, నిష్కామ కర్మ అనేవి ఇవే నా పూజకు మార్గాలు. హిమవంతుడు అమ్మవారితో, అమ్మా, నీవు నేర్పిన ఈ జ్ఞానాన్ని లోకానికి అందించడం నా బాధ్యతగా స్వీకరిస్తున్నాను అని చెప్తాడు. అమ్మవారు, జగత్కే నేను జనని, కానీ నన్ను కుమార్తెగా భావించిన నీ ప్రేమకు నేను బందీ పడుతున్నాను. మాతృరూపంలో ఉన్న నేను జగత్కి మార్గం చూపుతాను. ముగింపు సందేశం ఏమిటంటే, అమ్మవారు ఆ తర్వాత తన తేజస్సును తగ్గించి హిమవంతుని ఇంట జన్మించారు. ఆమె తర్వాత పార్వతీదేవిగా పెరిగి శివుడిని వివాహం చేసుకొని లోకానికి శక్తి తత్వాన్ని బోధించడానికి శక్తి రూపకంగా మారతారు. భక్తి, జ్ఞానం, కర్మ మార్గాలు మూడు అత్యంత ప్రధానమైన మార్గాలు. ఇవి భగవంతుడిని చేరేందుకు శాస్త్రాలలో పేర్కొనబడిన మూడు దారులు. ఇవి భగవద్గీత, ఉపనిషత్తులు, వేదాంతం మరియు ఇతర ధార్మిక గ్రంథాలలో ప్రాచుర్యం పొందినవి. ప్రతి మార్గం ఒక ప్రత్యేకత ఆత్మ అన్వేషణ విధానాన్ని సూచిస్తుంది. ఇంకా వివరంగా చెప్పాలి అంటే, మొదటగా భక్తి మార్గం. భగవంతుడిపై పరిపూర్ణ ప్రేమ, శరణాగతి మరియు భక్తితో కూడిన మార్గం. ఈ మార్గంలో భగవంతుడిని ఒక మిత్రుడిలా, తల్లిలా, తండ్రిలా, ఒక ప్రేమికుడిలా భావించి ప్రేమిస్తారు.
ప్రధాన లక్షణాలు ఏమిటంటే హృదయపూర్వక ప్రార్థన, జపం, పూజ, నామస్మరణ, కీర్తనలు, హరికథలు వినడం, భగవంతుని స్తుతి మరియు ఆలయ సందర్శనలు, గురువు భగవంతుడిపై అపార విశ్వాసం. భక్తి మార్గంలో ప్రసిద్ధులు ఎవరు అంటే మీరాబాయి, త్యాగరాజు, తులసీదాస్, అన్నమాచార్యులు, నారదుడు. రెండవది జ్ఞాన మార్గం. ఇది తత్వ విచారణ, ఆత్మజ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందే మార్గం. ఇందులో నేను ఎవరు అనే ప్రశ్నకి సమాధానం వెతకడం ద్వారా బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశం. ఇందులోని ప్రధాన లక్షణాలు ఏమిటంటే ఉపనిషత్తులు, వేదాంతాలు, గ్రంథాల అధ్యయనం, తత్వ విచారణ, మాయను జయించడం, బ్రహ్మాన్ని అనుసంధానం చేయడం, అహం బ్రహ్మాస్మి తత్వమసి వంటి మహావాక్యాలు ధ్యానం. దీనిలో ప్రసిద్ధులు ఎవరు అంటే ఆదిశంకరాచార్యులు, యజ్ఞవల్క్యుడు, విద్యారణ్య స్వామి. మూడోది కర్మ మార్గం. ఇది కర్తవ్యం అయిన పనులను భగవంతునికి అర్పణగా చేసుకుంటూ ఫలాసక్తిని విడిచి నిర్వహించే మార్గం. పని చేయడమే భగవంతుని ఆరాధనగా భావిస్తారు. ఇందులోని ప్రధాన లక్షణాలు ఏమిటంటే నిష్కామ కర్మ అనగా ఫలాశ లేకుండా పని, ధర్మబద్ధమైన కర్తవ్యాలు, సమతాభావం, సుఖదుఖాలను సమంగా చూడటం, సేవాధర్మం, లోక కళ్యాణం. కర్మ మార్గంలో ప్రసిద్ధులు ఎవరు అంటే అర్జునుడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు సూచించిన మార్గంని అనుసరించాడు కాబట్టి. జనక మహారాజు. భగవద్గీతలో మూడు మార్గాల సమన్వయం ఏమిటంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఈ మూడు మార్గాలు విలీనాన్ని చూపించాడు. తస్మాత్ యోగి భవర్జున, ఓ అర్జున యోగిగా మలుచుకో. భక్తి త్వనన్యాయ శక్య అహం ఏవం విద్యోర్జున, భక్తి ద్వారానే నన్ను పూర్తిగా తెలుసుకోవచ్చు. ఆ మూడు మార్గాలు ఏమిటంటే భక్తి మార్గం, జ్ఞాన మార్గం, కర్మ మార్గం. ఇవి విడిగా కానీ మిళితంగా కానీ ఈ మార్గాల ద్వారా భగవంతుడిని చేరుకోవచ్చు. ఎవరి స్వభావానికి తగినట్టు ఎవరు ఏ మార్గాన్ని అనుసరించినా అంతిమంగా అదే లక్ష్యంగా మోక్షాన్ని పొందుతారు. భక్తి, జ్ఞానం, కర్మ మార్గాలు అన్న మూడు మార్గాలను ఒక గొప్ప కథ రూపంలో భావోద్వేగపూరితంగా తెలియజేయాలనుకుంటున్నాను. ఒక ప్రాచీన కాలంలో హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఒక దివ్యమైన ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమానికి గురుదేవుడు యోగీశ్వరుడు అధిపతి. ఆయన వద్దకు ముగ్గురు యువకులు శిష్యులుగా చేరారు. ఆ ముగ్గురికి ఒకటే లక్ష్యం, భగవంతుని దర్శనం. మొదటివాడు హరిదాస్, ప్రేమతో నిండినవాడు, ఎప్పుడు నామస్మరణ హరికీర్తనలతో ఉండేవాడు. రెండవవాడు జ్ఞానదేవ్, తత్వం మీద ఆసక్తి, జ్ఞానం కోసం ఎల్లప్పుడూ గ్రంథాలు చదివేవాడు. మూడవవాడు ధర్మసేనుడు, పనిలో నిపుణుడు, తపస్సుతో కాకపోయినా సేవా మనస్సుతో పనిచేసేవాడు. ఒకరోజు గురుదేవుడు వారిని పిలిచి ఇలా చెప్పారు, మీరు భగవంతుని చేరాలనుకుంటున్నారు కదా, భగవంతుడిని చేరే మూడు మార్గాలలో ఒక దాన్ని అనుసరించండి అని చెప్తారు.
హరిదాస్ భక్తి మార్గం. హరిదాస్ తన మనసులో ఒకే ఒక్క ఉద్దేశం పెట్టుకున్నాడు. నా దేవుడు శ్రీహరి, ఆయనే నా ప్రాణం, ఆయనే నా గమ్యం అంటూ ప్రతిరోజు పుష్పాలతో పూజ చేసేవాడు. హరికీర్తనలు పాడేవాడు. పల్లె లోకానికి దైవభక్తిని పంచేవాడు. ఎక్కడ చూసినా తన ప్రభు మాధవుడినే చూసేవాడు. ఒకరోజు తన పూజలో తానే మైమర్చిపోయాడు. గానంలో లీనమయ్యాడు. అప్పుడు ఒక దివ్యజ్యోతి నుండి భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఆ భగవంతుడు, హరిదాస, నీవు నన్ను ప్రేమించిన తీరు నా హృదయాన్ని తాకింది. నీవు నన్ను చూడకుండానే నన్ను చేరావు. హరిదాస్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. భక్తి ద్వారా అతను మోక్షాన్ని పొందాడు. రెండవది జ్ఞానదేవ్ జ్ఞాన మార్గం. జ్ఞానదేవ్ రోజు వేదాలు, ఉపనిషత్తులు చదివేవాడు. అన్నిటికంటే ఎక్కువగా నేను ఎవరు, ఈ ప్రపంచం నిజమా, బ్రహ్మం అంటే ఎవరు అన్న ప్రశ్నలతో రగిలిపోయేవాడు. అతడు మంత్రజపం, ధ్యానం, తత్వచింతనలో నిమగ్నమయ్యాడు. ఎప్పటికైనా ఒకరోజు అతనికి అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానం పూర్తిగా సాక్షాత్కరించింది. అతనిలో అహంకారం కరిగిపోయింది. అతను అన్నిటినీ ఒకే రూపంలో చూశాడు. సర్పం, మనిషి, పర్వతం, చెట్టు అన్నీ బ్రహ్మస్వరూపాలుగా. అప్పుడు ఆకాశంలో ఒక ధ్వని వినిపించింది. జ్ఞానదేవా, నీవు బ్రహ్మాన్ని గ్రహించావు. ఇక నీకు తిరిగి జన్మలేమీ కూడా లేవు. నీవు నీవే కాదని అన్న సత్యం తెలుసుకున్నావు కాబట్టి నీవు ముక్తుడయ్యావు అన్న ధ్వని వినిపించింది. ధర్మసేనుడి కర్మ మార్గం. ధర్మసేనుడు గురుదేవుణ్ణి ఆజ్ఞలు పాటిస్తూ ఆశ్రమానికి పనిచేసేవాడు. పొలాల్లో పనిచేయడం, వృద్ధుల సేవ, ఆశ్రమంలో ఉన్న వారికి మందులు తినిపించడం, ఇవే అతని జీవిత లక్ష్యాలు. ఎప్పుడూ తన పని గురించి ఫలాన్ని కోరేవాడు కాదు. ఒకరోజు గుండె నొప్పితో పడిపోయిన ఓ వృద్ధుడు, నీవు నన్ను సేవించావు కానీ నాకేమీ ఇవ్వలేదని నీవు ఎప్పుడూ అనలేదు. నీ కర్మలతో నన్ను దేవుడి వైపు నడిపించావు. ఆ మాట విన్న ధర్మసేనునికి కన్నీళ్లు వచ్చాయి. ఆ రాత్రి గురుదేవుడు అతనిని పిలిచి ఇలా చెప్పారు. నీ సహజత్వం వల్ల, నీ లోకసేవ వల్ల నీవు శుద్ధుడవయ్యావు. నిష్కామ కర్మ నిన్ను దేవుడి వైపు చేరవేసింది. ధర్మసేనుడి మరణానంతరం స్వర్గలోకానికి చేరాడు. ముగింపు సందేశం ఏమిటంటే, మూడు మార్గాలు కానీ గమ్యం ఒకటే, భగవంతుడిని చేరడం. హరిదాస్ ప్రేమతో భగవంతుడిని పొందాడు. జ్ఞానదేవ్ తత్వజ్ఞానంతో బ్రహ్మాన్ని గ్రహించాడు. ధర్మసేనుడు సేవతో, నిష్కామ కర్మతో మోక్షంని పొందాడు. ఏ మార్గమైనా సరే ప్రేమతో, విశ్వాసంతో, త్యాగంతో నడిస్తే భగవంతుడు మనం వెళ్ళే ప్రతి దారిలో ఎదురుగా వస్తాడు.
నేను ఈ వీడియోను ఏఐ ద్వారా రూపొందించాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.